కార్మికులకు పనిభారాన్ని తగ్గించేందుకు మానవుడు తయారు చేసిన యంత్రాలే ఇప్పుడు మన జీవనోపాధికి అపాయం తెచ్చిపెడుతున్నాయి. పెరుగుతున్న టెక్నాలజీతో రోబోలను క్రియేట్ చేయడంలో మనుషులు చేయవలసిన పనులను రోబోలు సులువుగా, వేగంగా చేస్తుండడంతో వీటికి ప్రాధాన్యత పెరిగి మానవ కార్మికులకు ప్రాధాన్యత తగ్గుతుంది. ఇప్పటికే కొన్ని రోబోలు అందుబాటులోకి రావడంతో చాలా దేశాల్లో మనుషులను పనుల నుంచి తీసేసి వాటిని వినియోగించుకుంటున్నారు కొన్ని కంపెనీలు. అయితే ఇప్పటి వరకు మనుషులకే తలనొప్పిగా మారిన ఈ రోబోలు ఇప్పుడు జంతువులకు కూడా ఇబ్బందులు తెచ్చిపెట్టాయి. మానవులు ప్రేమగా పెంచుకునే పెంపుడు జంతువుల స్థానాన్ని కూడా ఈ రోబోలు కైవసం చేసుకుంటున్నాయి. తాజాగా మార్కెట్లోకి వచ్చిన Tecno Dynamic-1 robo dogs జంతు ప్రేమికుల దగ్గర ఉన్న డాగ్స్ స్థానాన్ని ఆక్రమించుకుంటున్నాయి. సాధారణ కుక్కలను పెంచుకునేవారు వాటికి నానా చాకరీ చేయవలసి ఉంటుంది. వాటి విసర్జన నుంచి మొదలు పెడితే స్నానాలు చేయించడం, మెడికేషన్, ఇలా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులోకి వచ్చిన ఈ రోబో డాగ్లు కేవలం ఛార్జింగ్ పెడితే సరిపోతుంది. ఇదొక్కటే కాదు, ఈ Robo Dog సాధారణ కుక్కలాగే షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఇంతకంటే ఎక్కువగా గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ అంటూ గ్రీటింగ్స్ చెప్తుంది. మన మూడును బట్టి డాన్స్ కూడా చేస్తుంది. వీటన్నిటికంటే మించి మనసుతో మాట్లాడుతుంది. మనం అడిగే ప్రశ్నలకు సమాధానం కూడా చెబుతుంది. ఈ రోబో వంటి చుట్టూ 400కు పైగా సెన్సార్స్, కెమెరాలు, మైక్రోఫోన్లు ఉంటాయి. ఇవన్నీ ఆర్టిఫిషియల్ టెక్నాలజీతో అనుసంధానమై పనిచేస్తాయి. Robo Dog కదులుతున్నప్పుడు ముందు ఏముందో చూసుకుని పక్క నుంచి వెళ్తుంది. మన ఇంట్లో ఉండే ఏ వస్తువులు కూడా ఇది పాడు చేయదు. అంతేకాదు, ఒకసారి ప్రోగ్రామింగ్ చేస్తే ఆ మనుషుల మొహాన్ని గుర్తుపెట్టుకుని పలకరిస్తుంది. ఇంట్లో ఉన్న వస్తువులను దానికి అదే ఫోటోలు తీసుకుని గుర్తుపెట్టుకుంటుంది. ఇక ఈ Robo Dog ను ఒక్కసారి ఛార్జ్ చేస్తే 2 రోజుల వరకు పనిచేస్తుంది. అయితే దీనిలో ఉన్న మరో స్పెషాలిటీ ఏంటంటే ఛార్జింగ్ అయిపోతుంది అనగానే దానంతట అదే చార్జర్ పోర్ట్ దగ్గరికి వెళ్లి దానికదే రీఛార్జ్ చేసుకుంటుంది. ఈ Robo Dog ఇంకో స్పెషాలిటీ కూడా ఉంది. నిజమైన కుక్కలు కనిపిస్తే పలకరిస్తుంది, దానిలా అరుస్తుంది. ఇక ఈ డాగ్ ని రిమోట్ కంట్రోల్ ద్వారా, మొబైల్ యాప్ ద్వారా కూడా కంట్రోల్ చేయవచ్చు. ఇది కేవలం పెంపుడు కుక్కలానే కాకుండా సెక్యూరిటీ, ఎమర్జెన్సీ పెట్ లాగా కూడా పనిచేస్తుంది. వృద్ధులను కాపాడేందుకు దీంట్లో ప్రత్యేక ఫీచర్స్ కూడా ఏర్పాటు చేశారు. ఎవరైనా ఆరోగ్యం బాగాలేక కింద పడిపోతే తన ప్రోగ్రామ్ ఫీడ్ అయి ఉన్న ఎమర్జెన్సీ కాంటాక్ట్ కి ఫోన్ చేస్తుంది. అంతేకాదు, 24/7 కెమెరాతో చుట్టుపక్క ఉన్న పరిసరాలను కూడా రికార్డు చేస్తుంది. కొత్తగా ఎవరైనా ఇంట్లోకి వస్తే మొబైల్ కి మెసేజ్ కూడా పాస్ చేస్తుంది. ఇక ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఈ Robo Dog ధర 3 నుంచి 4 లక్షలు ఉంటుంది. ఈ Robo Dog పేరు Tecno Dynamic-1. ఇది ప్రస్తుతం పూర్తి స్థాయిలో ఇండియాలో అందుబాటులో లేవు. విదేశాల్లో మాత్రం ఇప్పటికే బుకింగ్స్ మొదలుపెట్టి పెద్ద ఎత్తున అమ్మకాలు కూడా చేస్తుంది.